హాయ్ హలో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే ఇది స్టోరీ అయితే కాదు, పర్సనల్గా నేను నేను ఎక్స్పీరియన్స్ చేసి నేను చూసి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా భూమి మీద అనిపించేలా ఉంది ఈ కథ అన్నమాట. ఇది కథ కాదు, real story. నేనే ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసి చూసి నా కళ్ళతో నేను చూసి చెప్తున్నాను అనమాట. సో ఏంటి అంటే, అనగనగా ఒక ఊరు, ఆ ఊర్లో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో నలుగురు మనుషులు ఉన్నారు. వచ్చేసి అమ్మ, నాన్న, ఒక పాప, ఒక బాబు. సో బాగానే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు. సో బా ఫస్ట్ అయితే పాప పుట్టింది. పాప పుట్టిన సిక్స్ ఇయర్స్కేమో, సిక్స్ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో నాకు ఎగ్జాక్ట్గా ఏజ్ అయితే తెలీదు, బాబు అయితే పుట్టాడు. సో బాబు కూడా హ్యాపీగా హెల్తీగానే పుట్టాడు, బాగానే ఉన్నారు. తర్వాత వచ్చి బాబు పుట్టిన త్రీ మంత్స్కి అయితే వాళ్ళమ్మ చనిపోయింది. సో ఎలా చనిపోయింది అంటే ఎగ్జాక్ట్గా రీజన్ అయితే తెలియదు, కానీ నైట్ పాలిచ్చి పడుకోబెట్టారంట. సో తల్లి బిడ్డ ఇద్దరు పడుకున్నారు. సో మార్నింగ్ లేచి చూసేసరికి ఆమె ప్రాణాలతో లేదు. ఏం జరిగిందో ఏంటో ఆ దేవుడికే తెలుసు, మాకైతే ఎవ్వరికీ తెలియదు. సో ఆమె అయితే చనిపోయింది. ఆమె చనిపోయిన వితిన్ త్రీ మంత్స్లో అన్న అయితే పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు, ఓకే బాగానే ఉంది. అప్పుడు ఆ పెళ్లి చేసుకున్న ఆమెకు కూడా మళ్ళీ పాప అనేది పుట్టింది. సో వాళ్ళైతే అందరూ హ్యాపీగానే ఉన్నారు. సో ఇలా కొన్నేళ్ళు గడిచాయి, హ్యాపీగానే ఉన్నారు. తర్వాత వచ్చి పాపకి sixteen years something, inter second year first year చదువుతుంది అనుకుంటా. అప్పుడైతే వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. సో అన్న కూడా చనిపోయాడు. ఎలా చనిపోయారంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. సో సరిగ్గా చూపించుకోవడం వల్ల, సరిగ్గా చూపించుకోలేదన్నమాట. సో అందుకనేసే ఆ అన్న కూడా రీసెంట్గా రీసెంట్గా అంటే టూ త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఆ అన్న ఆ పాప second year first year inter second year first year ఉన్నప్పుడు ఆ అన్న కూడా చనిపోయారు. సో వా తర్వాత వాళ్ళ పరిస్థితి అయితే మాటల్లో చెప్పలేం. పిల్లల పరిస్థితి, తల్లి లేదు. సో ఎలాగోలా తండ్రి ఉన్నాడు కదా, చూసుకుంటున్నాడు, బాగానే బతికేస్తున్నారు. తర్వాత ఈ రీసెంట్ టైంలో నాన్న కూడా చనిపోయారు. సో ఆ పిల్లల పరిస్థితి ఏంటి? సెకండ్ ఆమె ఉంది, ఆమె చూస్తుందా? చూస్తుంది అనుకోనే ఉందాం. సో పిల్లల్ని అయితే ఆమెనే తీసుకుంది. ఆ అన్న చనిపోయిన తర్వాత కూడా పిల్లల్ని నేనే చూసుకుంటానని ఆమె దగ్గర పెట్టుకుంది పెట్టుకుంది సరే బాగానే ఉంది. సో కొన్ని రోజుల తర్వాత ఆమె ఏం చేసిందంటే పెళ్లి చేయాలి ఆ పాపకి అని చెప్పింది. సో అప్పుడు ఎలాంటివన్నీ తీసుకొచ్చిందంటే రెం ఆయనకి ఫస్ట్ పెళ్ళి అయిపోయింది, ఏజ్డ్ పర్సన్, పెళ్ళాం వదిలేసింది. సో వాడిని తీసుకొచ్చి పెళ్లి చేయాలి అని చెప్పింది. ఓకే, ఆ పాప ఒప్పుకోలేదంట. సో అందులో పెద్ద మిస్టేక్ ఆ పాప చేసింది ఏంటంటే, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నాన్నమ్మ అంటే వాళ్ళ వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, వాళ్ళ అక్క వాళ్ళు కూడా ఉన్నారంట. సో వాళ్ళ మాట వినకుండా ఈమెతోనే ఉంటానని చెప్పింది. అంటే అప్పుడు బాగానే చూసుకునేదేమో. సో ఆ అమ్మ దగ్గరే ఉంటాను అనేసి ఆ పాప అయితే చెప్పిందంట. సో వాళ్ళ దగ్గరికే పిల్లలు కూడా వెళ్ళిపోయారు, సెకండ్ ఆమె దగ్గరే పిల్లలు కూడా ఉండేవాళ్ళంట. సో నెక్స్ట్ వచ్చేసి పెళ్లి చేయాలి అనే విషయంలో ఈ రెండో పె రెండో పెళ్ళి ఉంది కదా, వాడిని తీసుకొచ్చిందంట. సో నేను చేసుకోను అని చెప్పింది. సరే అక్కడికి వదిలేసింది. తర్వాత ఆ పిల్ల యాజ్ యూజువల్గా కాలేజ్కి అయితే వెళ్ళింది. సో ఆ పిల్లోడు ఏం చదువుతున్నాడంటే అప్పటికి ఆ పిల్లోడికి ట్వెల్వ్ ఇయర్స్ అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా ఏజ్ అయితే తెలీదు. సో మాకి అంటే నేను ఎప్పుడు వెళ్ళాను అక్కడికి, సో నాకు అందుకనేసి తెలీదు. ఈ విషయం కూడా నాకు మా అమ్మ చెప్పింది. సో అక్క చనిపోయినప్పుడు నేను వెళ్ళాను. ఫస్ట్ అక్క త్రీ మంత్స్కి చనిపోయింది, బాబు పుట్టిన త్రీ మంత్స్కి చనిపోయింది అని చెప్పాను కదా, అప్పుడైతే నేను వెళ్ళాను. నేను అప్పుడు డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అప్పుడైతే నేను వెళ్ళాను, అక్కను చూశాను. సో తర్వాత అయితే నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు. సో నేను ఇప్పటికి కూడా నేనైతే వాళ్ళని చూడలేదు, నేను ఆ ఊరికి వెళ్ళను, నాకు తెలియదు, నేను చూడలేదు వాళ్ళని. సో ఈ స్టోరీ అంతా నాకు మా అమ్మ చెప్పింది. స్టోరీ స్టోరీ అనకూడదు, రియల్ కథ ఇది. సో చెప్పాలంటేనే ఏదో అలా అనిపిస్తుంది. సో తర్వాత పెళ్ళి అన్నారు, ఆ పాప చేసుకోని అని చెప్పింది. యాజ్ యూజువల్గా ఆ పాప కాలేజ్కి వెళ్ళిపోయింది. ఆ పిల్లోడిని ఎక్కడనో జాయిన్ చేశారంట, సంథింగ్ నాకు తెలియదు. సో ఇప్పుడే ఇక్కడే మొదలైంది అసలు కథ. ఏంటంటే ఆమెకు ఒక తమ్ముడు ఉన్నాడు. సెకండ్ పెళ్లి చేసుకున్నాడు కదా అన్న. సో ఆమెకి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు మెంటల్ గాడంట, అసలు బ్రెయిన్ పనిచేయదంట. సో వాడికిచ్చి పెళ్లి చేయాలి అని ఆ పాపని అన్నదంట. సో ఆ పాప ఏం చేస్తుంది చెప్పండి, ఆ పిల్ల చదువుకుంది, బాగుంది, అన్నీ బాగున్నప్పుడు అలాంటి వాడిని ఎందుకు చేసుకోవాలనుకుంటుంది? సో చదువుకొని ఆ పాప కాళ్ళ మీద ఆ పాప నిలబడుకోవాలి అనుకుంది. సో ఫ్రీగా గవర్నమెంట్ కాలేజ్లో దోశారు. ఆ పాప ఏదో చదువుకుంటుంది, ఆ పాప బతికేదో ఆ పాప బతుకుతుంది. సో ఈమె మళ్ళీ ఏం చేసింది, నా తమ్ముడికి ఇవ్వాలి పెళ్లి చెయ్యాలి అని చెప్పి తీసుకొచ్చిందంట. సో ఆ పాప హాస్టల్ నుంచి అయితే వచ్చింది. వచ్చినప్పుడు ఖచ్చితంగా మా తమ్ముని పెళ్లి చేసుకోవాలి అనేసి అన్నదంట. సో ఆ పాప చేసుకోను అనేసరికి సో నైట్ టైం అంట బాగా గొడవ అనేది చేసిందంట. గొడవ చేసిన తర్వాత అంటే గట్టి గట్టిగా అరుస్తారు కదా, వాళ్ళిద్దరే ఉంటారంట ఇంట్లో, ఉంటారనమాట ఇంట్లో. సో అప్పుడు గట్టి గట్టిగా అరిచేసరికి ఆ పాప చేసుకొని అన్నది కదా, అందుకని గట్టిగా గొడవ చేసుకున్నారంట ఇద్దరు, సెకండ్ ఆమె ఈ పాప అనేది. సో అప్పుడు పక్కనింటి వాళ్ళు ఎవరో ఉండి పాపని తీసుకెళ్లారంట. సో తీసుకెళ్ళి నైట్కి అక్కడ వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టుకొని తర్వాత అయితే మార్నింగ్ అయితే ఆ పాప కాలేజ్కి అయితే వెళ్ళిపోయిందంట ఎవరికి చెప్పకుండా.
సో ఆ పాప అది అలా గడిచిందనమాట. సో ఇప్పుడు బాబు విషయానికి వస్తే బాబుని ఏం చేశారో తెలుసా? అనాథ శరణాలయంలో వదిలేశారంట బాబుని. సో వాళ్ళ నానమ్మ ఉంది, వాళ్ళ నాన్న అక్కలు ఉన్నారు. సో అంతమందిని కాదని పిల్లల్ని ఈమె దగ్గర పెట్టుకొని ఈమె ఏం చేసింది, అనాథ శరణాలయంలో వదిలేసింది బాబుని. ఇప్పటికి బాబు అనాథాశ్రమంలోనే ఉన్నాడంట. సో మా అమ్మ చెప్తా అంటే నాకు అసలు కళ్ళల్లో అసలు ఏడు పాగలేదు, కానీ ఇంకా ఏం చేయలేం కదా. సో అందుకనేసి సో ఆ బాబునైతే ఇప్పుడు ప్రజెంట్ ఆ అబ్బాయికి ట్వెల్వ్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ ఎన్ని ఇయర్స్ కూడా నాకు కరెక్ట్గా తెలీదు. ఆ పాపకైతే ఎయిటీన్ ఇయర్స్ అయింటే ఆ పాప ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయితే చదువుతుంది. ఆ బాబునైతే అనాథాశ్రమంలో వదిలేశారంట. సో ఆ బాబు పరిస్థితి అసలు చెప్పలేం, అసలు ఎవరు మాట్లాడించలేదు. ఆ పాప దగ్గర కూడా మొబైల్ లేదు, అసలు ఏం ఆలో అసలు ఏమైనా మాట్లాడడానికి ఎవరు లేరు. అంటే ఎలా మాట్లాడాలి, ఫోన్ లేదు, ఇంకా అమ్మ లేదు, నాన్న లేడు, ఇంకా ఈమె దగ్గర పెట్టుకుంటానని తీసుకొచ్చింది, ఈమె సరిగ్గా చూసుకోలేదు. సో ప్రస్తుతానికైతే ఇంత జరిగింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో ఫ్యూచర్ ఏంటో నాకైతే తెలీదు. నాకు ఇంకా నెక్స్ట్ ఏదైనా జరిగితే ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు నేనైతే మళ్ళీ వీడియో అనేది చేస్తాను. సో నేను నేను చెప్పేది ఏంటంటే, సో పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, పెళ్ళాం చనిపోయిందంటే దయచేసి ఏ మొగోడు పెళ్లి చేసుకోదండి. సెకండ్ మీకైతే పెళ్ళాం వస్తుంది, ఆ పిల్లలకైతే తల్లి రాదు. సో బాగా చూసుకున్నట్టే ఎదురుగా యాక్టింగ్ చేస్తారు, వెనకలైతే ఎవరు చూడరు. నేనైతే బాగా కళ్ళతో చూసి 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 బేజారు వచ్చి నేనైతే వీడియో చేస్తున్నాను. వాళ్ళ చనిపోయిన భార్య అయితే ఆయనకి భార్య అయితే వస్తుంది, పెళ్ళాం అయితే వస్తుంది. భార్య చనిపోయినప్పుడు ఇంకో భార్య అయితే వస్తుంది, పిల్లలకి తల్లి అయితే రాదు. సో దయచేసి ఎవ్వరూ పెళ్ళిళ్ళు చేసుకో, అసలు సెకండ్ మ్యారేజ్ అయితే దరిద్రం. వాళ్ళకైతే పెళ్ళాం దొరుకుతుంది, పిల్లలకైతే తల్లి అనేది దొరకదు. పెళ్ళి అయితే చేసుకోవద్దండి. ముందర చూసినట్టే యాక్టింగ్ చేస్తారు, సో వెనకాలైతే ఎవరిని చూసుకోరు. సో ఎగ్జాంపుల్కి ఈ పిల్లల పరిస్థితి చూడండి. సో అందరూ కూడా ఇలానే ఉంటారని నా ఒపీనియన్ అంతే. సో అందరూ ఇలానే చూస్తారని అనుకుంటున్నాను. దయచేసి ఎవరు సెకండ్ మ్యారేజ్ చేసుకోవద్దండి, పిల్లల్ని ఎవ్వరు చూసుకోరు. Thanks for watching.